Liquor scam వ్యవహారానికి సంబంధించి దూకుడు పెంచిందని చెప్పాలి సిట్టు. అలాగే ఆ లిక్కర్ స్కామ్లో కీలక వ్యక్తుల చుట్టూ ఉచ్చు బిగుస్తుందని కూడా చెప్పాలి. ప్రధానంగా రాజకేశ్ రెడ్డి, అలాగే అవినాష్ రెడ్డి, చాణక్య వాళ్ళ నివాసాల మీద, కార్యాలయాల మీద సిట్టు సోదాలు జరుగుతుంది. అంటే ఈ మద్యం కుంభకోణంలో ముడుపులుగా తీసుకున్న సొత్తును ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారో గుట్టు లాకేందుకు ఇప్పుడు సిట్టు దర్యాప్తు ముమ్మరం చేసింది. అందులో భాగంగా హైదరాబాద్లోని నిందితుల నివాసాలు, కార్యాలయాల్లో సోదాలు నిర్వహించి పలు పత్రాలను స్వాధీనం చేసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడైన రాజకేశ్ రెడ్డి ఏ వన్ ఆయన ఇల్లు, కార్యాలయాలు, ఆయన తోడలుడు కేసులో ఏ సెవెన్గా ఉన్న ముప్పిడి అవినాష్ రెడ్డి నివాసం, అలాగే ఏ ఎయిట్ బూనేటి చాణక్య నివాసాల్లో సిట్టు బృందాలను తనిఖీలు నిర్వహించాయట. మొత్తం ఆరు బృందాలు దీనిలో పాల్గొన్నాయి. తనిఖీలు ఇంకా కొనసాగుతున్నాయట. బూనేటి చాణక్య పోలీస్ కస్టడీ వాస్తవానికి ముగిసింది. అతన్ని ఐదు రోజులు సిట్ అధికారులు విచారించారు. ఐదు వందలకు పైగా ప్రశ్నలు అడిగారట. విచారణకు చాణక్య పూర్తిగా సహకరించలేదు అనేది, ఎవరూ సహకరించలేదనే రాస్తారు. మొన్న రాజకేశ్ రెడ్డి ఏమైనా సహకరించాడని రాశారేంటి? ఇప్పుడు చాణక్య సహకరించాడని రాస్తారా? రేపు పొద్దున్న ఇంకా ఎవరినో విచారణ, ఇప్పుడు వాళ్ళని కూడా ధనుంజయ రెడ్డిని, ఆయన కృష్ణారెడ్డిని వీళ్ళని కూడా తీసుకుంటారు. వాళ్ళకి బెయిల్ కూడా నిరాకరించింది కోర్టు అని. ఒకవేళ అదే కనుక జరిగితే వాళ్ళకు కూడా వాళ్ళని కూడా విచారిస్తారు. వాళ్ళని వందలు లేదంటే వేల ప్రశ్నలు వేస్తారు. ఫైనల్గా ఏం జరుగుద్దో చూడాలి. ఏది ఏమైనా ఇప్పుడు ముడుపులు అంటే అవినీతికి పాల్పడిన ఆ సొమ్ము ఏదైతే ఉందో అది ఎక్కడుందే కూపీలాగే ప్రయత్నం చేస్తున్నారు. అది కనుక బయటకు వస్తే ఖచ్చితంగా ఈ స్కామ్లో కీలకంగా అసలు వ్యక్తి ఎవరు, బాస్ ఎవరు, బిగ్ బాస్ ఎవరు, సూపర్ బాస్ ఎవరు, ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.